హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel.
ఈ రోజు నుంచి ఈ కార్తీక మాసం నెల రోజులు కూడా డైలీ నా ఛానల్లో కార్తీక పురాణం రోజు ఒక అధ్యాయం వీడియో అప్లోడ్ అవుతూ ఉంటుంది. ప్రతిరోజు ఉదయం 6 గంటలకే ఈ వీడియో వస్తుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా వినండి. అలాగే కార్తీక మాసంలో ఏ రోజు ఏ పూజ చేయాలి, అలాగే ఏ దానం, ఏ వస్తువులు తినకూడదు, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో పొందుపరచబడి ఉంటాయి. తప్పకుండా ఈ వీడియోలను డైలీ చూస్తారు అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియోలో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేయకపోతే మీకు డైలీ ఈ కార్తీక పురాణం ఎపిసోడ్స్ అనేవి నోటిఫికేషన్ రాదు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. కార్తీక మాసంలో మొదటి రోజు చేయవలసిన విధి విధానాలు. ఒకటవ రోజు శుద్ధపాడ్యమి. ప్రాతకాలాన్నే స్నానం చేసి శివ లేక విష్ణు ఆలయానికి కానీ వెళ్ళి స్వామివారిని దర్శించుకుని కార్తీక మాసం వ్రత సంకల్పాన్ని చెప్పుకుని కోరికను కోరుకోవాలి. ఈ రోజు ఉల్లి, ఉసిరి, ఎంగిలి అలాగే చద్ది వస్తువులు తినకూడదు. అంటే రాత్రి మిగిలిన వస్తువులు ఉదయాన్నే తినకూడదు. సాయంత్రం దీపారాధన చేసి ఆకాశ దీపాన్ని చూడాలి. అలాగే ఈరోజు బంగారం, నెయ్యి దానం చేయాలి. ఇప్పుడు కార్తీక మాసం మొదటి రోజు చేయవలసిన పారాయణం గురించి విందాం. కార్తీక మహత్యం గురించి జనకుడు వశిష్ఠుణ్ణి అడుగుట. శ్రీ అఖిలాండకోటి బ్రహ్మాండం నందలి భరతఖండమునందు నైమిశారణ్యములో అన్ని పురాణములు పుణ్యచరిత్రలు తెలిసిన గొప్ప మునిపుంగవుడు సూత మహాముని ఒకరోజు శౌనకాది మహామునులు తమకు గురుతుల్యుడైన సూతుని వద్దకు వచ్చి భక్తి శ్రద్ధలతో నమస్కరించి, అయ్యా, తమ వలన అనేక పురాణములు ఇతిహాసములు సంగ్రహముగా తెలుసుకున్నాము. ఇప్పుడు మాకు కార్తీక మాస మహత్యమును గురించి తెలియజేయవలసిందిగా కోరుచున్నాము అని అడిగారు. అప్పుడు సంతోషంతో సూత మహర్షి, ఓ ముని పుంగవులారా, మంచి విషయం అడిగారు. ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్త అయిన బ్రహ్మను అడగగా బ్రహ్మదేవుడు నారదునికి, విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, శివుడు పార్వతీదేవికి తెలియజేసిన ఈ కథను మీకు నేను తెలియజేయదును. ఈ కథను వినడం వలన మానవులకు ధర్మార్థములు కలుగుటయే కాక ఇహమందును పరమందును సకల ఐశ్వర్యములతో తులతూగుదురు. కావున శ్రద్ధగా వినవలసింది అని ఈ విధంగా చెప్పనారంభించాడు. పూర్వం ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గంలో విహరించుచుండగా పార్వతీదేవి, ప్రాణేశ్వర, అన్ని ఐశ్వర్యములను కలుగుజేయునట్టిది, మానవులందరూ వర్ణభేదములు లేకుండా చేయతగినది, శాస్త్ర సమ్మతమైన వ్రతమును వివరింపమని కోరినది. అంతట పరమేశ్వరుడు చిరునవ్వుతో, దేవి, నీవు అడుగుతున్న వ్రతము స్కంద పురాణమున చెప్పబడిన దానిని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలా నగర రాజు అయిన జనక మహారాజునకు చెప్పబోచున్నాడు.
చూడుము ఆ మిథిలా నగరం వైపు అని మిథిలా నగరపు వైపు దిశగా చూపించాడు. ఆ మిథిలా నగరంలో వశిష్ఠుని రాకను జనకుడు సంతోషించి ఆయనకు నమస్కరించి అతన్ని సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలమును తలపై చల్లుకుని, మహామునివర్య, తమ రాక వల్ల నేను, నా శరీరము, నా దేశము, నా ప్రజలు నా పవిత్రులైనాము. మీ యొక్క పాదధూళిచే నా దేహం పవిత్రమైంది. తమరు ఏ కార్యం కొరకు ఇక్కడికి వచ్చితిరో తెలియజేయండి అని వేడుకున్నాడు. అప్పుడు వశిష్ఠుడు, జనక మహారాజా, నేనొక మహాయజ్ఞమును చేయిపెట్టదలచితిని. దానికి కావలసిన ధనం కోసం నిన్ను అడిగి యజ్ఞం ప్రారంభించాలని ఇచ్చటికి వచ్చాను అని తెలుపగా, జనకుడు, మునిచంద్రమ, ఆ యజ్ఞానికి కావలసిన ధనం తప్పకుండా ఇవ్వగలను. కానీ చాలా కాలం నుంచి నాకు ఒక సందేహం ఉన్నది. తమ వంటి దైవజ్ఞులతో నా సందేహం తీర్చుకునే అదృష్టం, అవకాశం ఈ విధంగా దొరికింది. గురురత్నమా, సంవత్సరంలో గల మాసములలో కార్తీక మాసమునకు ఎందుకు అంత పవిత్రత ఉన్నది? ఆ కార్తీక మాసం యొక్క గొప్పదనం ఏమిటి అనే సందేహం నాకు చాలా కాలం నుంచి ఉన్నది. కావున మీరు ఆ కార్తీక మాస మహత్యమును గురించి వివరించవలసింది అని ప్రార్థించాడు. అప్పుడు వశిష్ఠ మహాముని చిరునవ్వుతో, రాజా, తప్పక నీ సందేహం తీర్చగలను. కార్తీక మాస వ్రతకథ మానవులందరూ చేయతగినది. ఈ కార్తీక మాసం హరిహర స్వరూపం. ఈ మాసమునకు అధిపతి దామోదరుడు. ఈ కార్తీక మాస వ్రతము యొక్క ఫలము ఇంత అని చెప్పుటకు వీలు కాదు అని చెప్పుదురు. ఈ కార్తీక మాస వ్రతమును ఆచరించే వారితో పాటు వినిన వారికి కూడా ఎలాంటి నరక బాధలు లేక ఇహమందును పరమందును సౌఖ్యమును పొందగలరు. నీ వంటి రాజు ఈ కథని గురించి అడిగి తెలుసుకొనడం చాలా గొప్ప విషయము. శ్రద్ధగా వినవలసింది అని ఈ విధంగా చెప్పసాగాడు. ఓ జనక మహారాజా, కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి యందు ఉండగా వేకువజామునే లేచి కాలకృత్యములు తీర్చుకుని స్నానం చేసి దాన ధర్మములను దేవతారాధనం చేసినచో దాని వలన చెప్పలేనంత పుణ్యఫలం లభించును. ముందుగా కార్తీక మాసమునకు అధిదేవత అయిన దామోదరునికి నమస్కరించి, ఓ దామోదర, నేను చేయు కార్తీక వ్రతమునకు ఎట్టి ఆటంకములు లేకుండా నన్ను కాపాడుమని ప్రార్థించి ఈ వ్రతమును ప్రారంభించాలి. ఇప్పుడు కార్తీక స్నాన విధానమును చెప్పుతున్నాను. ఓ రాజా, ఈ వ్రతము చేయి తలపెట్టిన రోజు నుంచి సూర్యోదయముకు ముందే లేచి కాలకృత్యములు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానం చేసి గంగాదేవికి, శ్రీమన్నారాయణకు, పరమేశ్వరునికి, భైరవునికి నమస్కరించి సంకల్పం చెప్పుకుని మరలా నీటి యందు మునిగి సూర్య భగవానునికి ఆర్ఘ్యం ఇచ్చి పితృదేవతలకు తర్పణములు వదిలి గట్టుపై 3 దోసిళ్ల నీళ్లు పోయవలెను.
ఈ కార్తీక మాసంలో పుణ్యనదులైన అన్ని నదులలో గంగాదేవి నివాసం ఉంటుంది. ఏ నదిలో స్నానం చేసినా గొప్ప ఫలితం లభిస్తుంది. స్నానం చేసిన తరువాత తడి బట్టలు వదిలి మడి బట్టలు కట్టుకుని శ్రీ మహావిష్ణువుకు ఇష్టమైన పువ్వులను తానే స్వయంగా కోసి తెచ్చి నిత్యం ధూప దీప నైవేద్యములతో భగవంతుణ్ణి పూజ చేసుకుని గంధము తీసి భగవంతునికి సమర్పించి తాను కూడా బొట్టు పెట్టుకోవాలి. తరువాత అతిథులను పూజించి వారికి ప్రసాదం పెట్టి తన ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ రావి చెట్టు మొదలులో కానీ కూర్చుని కార్తీక పురాణం చదవాలి. ఆ సాయంకాలము సంధ్యావందనం చేసి శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ శక్తి కొలది దీపారాధన చేసి స్వామికి నైవేద్యం సమర్పించి అందరికీ పంచిపెట్టి తరువాత తాను తినవలెను. ఈ విధముగా వ్రతమును చేసిన స్త్రీ పురుషులు ఇద్దరికి పూర్వజన్మలో ప్రస్తుత జన్మలో కూడా చేసిన పాపములు తొలగిపోయి మోక్షము పొందుదురు. ఈ వ్రతము చేయుటకు అవకాశం లేనివారు వ్రతం చేసిన వారిని చూసినా అలాగే ఈ పురాణమును విన్నా వారికి నమస్కరించినా కూడా కార్తీక మాస వ్రత ఫలం దక్కును. శ్రీ స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి మొదటి అధ్యాయము మొదటి రోజు పారాయణ సమాప్తం. ఓం నమః శివాయ. ఈ వీడియో మీకు తప్పకుండా నచ్చినట్లు అయితే, అలాగే ఈ ఎపిసోడ్స్ డైలీ వినాలి అనుకుంటే తప్పకుండా నా యందు దయ ఉంచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి.